Don Media కు స్వాగతం. నూతన ఆవిష్కరణలకు బహుమతులు అందుకున్న ఏపీ నిట్ విద్యార్థులు. నూతన ఆవిష్కరణలకు బహుమతులు అందుకున్న ఏపీ నిట్ విద్యార్థులు అభినందించిన incharge director, registrar. National Institute of Technology Andhra Pradesh AP NIT కి చెందిన నలుగురు విద్యార్థులు వేర్వేరు కేటగిరీ విభాగాల్లో రెండు బహుమతులను అందుకున్నారు. సంస్థలోని మెటలర్జికల్ మెటీరియల్స్ ఇంజనీరింగ్ విభాగానికి చెందిన పరిశోధక విద్యార్థి రాఘవరపు పార్థసారథికి జాతీయ స్థాయిలో ఉత్తమ పేపర్ అవార్డు దక్కింది. Powder Metallurgical Association of India PMAI ఏటా జాతీయ స్థాయిలో కాన్ఫరెన్స్ నిర్వహించి ఐఐటి, ఎన్ఐటి వంటి విద్యాసంస్థల్లో పరిశోధనలు చేస్తున్న ఆచార్యులు, పరిశోధక విద్యార్థులను ప్రత్యేకంగా అభినందించడం ఆనవాయితీగా వస్తోంది. దీనిలో భాగంగా ఈ ఏడాది పూణేలో నిర్వహించిన 50వ జాతీయ స్థాయి కాన్ఫరెన్స్ కి పార్థసారథి హాజరై mechanical alloying of high entropy alloys pi paper presentation ఇచ్చారు. ఆయా ప్రజెంటేషన్ను మెచ్చుకున్న నిర్వాహకులు ఉత్తమ పేపర్ అవార్డుతో పాటు 5,000 నగదును కూడా అందజేశారు. ట్రిపుల్ ఈ నాలుగో సంవత్సరం చదువుతున్న వి జయంత్, పి భాను, కె దీక్షిత ఇటీవల శశి ఇంజనీరింగ్ కళాశాలలో నిర్వహించిన ప్రాజెక్ట్ ఎక్స్పో కార్యక్రమంలో మైక్రో కంట్రోలర్ను ఉపయోగించి ఎలక్ట్రికల్ వాహనాల్లో తక్కువ ధర బ్యాటరీ నిర్వహణ వ్యవస్థ, ఆరోగ్య స్థితిని అంచనా వేయడం అనే ప్రాజెక్టును ప్రదర్శించారు. ఎలక్ట్రికల్ వాహనంలో ఉపయోగించే బ్యాటరీలను మైక్రో కంట్రోలర్ సాయంతో వోల్టేజీ, టెంపరేచర్ను గుర్తించి సులువుగా తెలుసుకోవచ్చు. వాటిలో ఏదైనా మరమ్మతులకు గురైతే మంటలు రేగకుండా వెంటనే దానిని తొలగించి మరో పరికరాన్ని అమర్చుకోవచ్చు. దీనివల్ల బ్యాటరీ సామర్థ్యం పెరగడంతో పాటు ఎక్కువ కాలం మన్నుతుంది. వినియోగదారులకు ఖర్చులు, సమయం కూడా ఆదా అవుతాయి. ఈ ప్రాజెక్టు తృతీయ స్థానాన్ని, 5,000 రూపాయలు నగదును దక్కించుకుంది. వీరిని AP NIT incharge director doctor BS Murthy, registrar doctor P Dinesh Shankar Reddy ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో ఎంఎంఈ, ఈఈ విభాగాధిపతులు doctor Rafi Mohammed, doctor T Ramesh, ఆచార్యులు డాక్టర్ వి సందీప్, డాక్టర్ సునీల్ తదితరులు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.